ఇప్పుడు కూడా రాలేదు. ఇదిగో మహానుభావుడు కాబట్టి వచ్చినాడు. నిజంగా ఇంతవరకు ఆ మహానుభావుడికి దండం. ఏ మహానుభావుడు కూడా ఒక్కడు కూడా.
ఈయన ఏమన్నా చేస్తాడంటారమ్మా?
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది. చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది.
అమ్మ, నేను చెప్పాను, అమ్మ నేను ముఖ్యమంత్రి కాను, నేను ఎమ్మెల్యేని కూడా కాదు, నేను నీకేం చేయలేను, నీ సమస్య వినగలను తప్ప అంటే, నాకు తెలుసు బాబు, నువ్వు ముఖ్యమంత్రి కావు, ఎమ్మెల్యే కావు, నాకు తెలుసు, కానీ నువ్వు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయితే వింటావు, మా బాధను అర్థం చేసుకుంటావు అని చెప్పి అందుకు చెప్తున్నాను.
నా కోరిక ఏంటంటే, నేను మన పోరాట యాత్ర అప్పుడు నేను అరకు తిరిగాను. నేను అరకుకి వెళ్ళి ప్రతి కుగ్రామం తిరగాలి అక్కడ. నేను మీరు వేసిన ప్రతి ఒక్క ఓటు గర్వపడేలాగా ఉంటుంది మేము చేసే పాలన.
ఈయన ఏమన్నా చేస్తాడంటారమ్మా?
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది. చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది.